అస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈరోజు విజయదశమి అని పేరు. విజయ విజయ మనకు కార్యక్రమాల్లో విజయాన్ని దా ఇచ్చినటువంటి శమి, విజయద శమి, శమి వృక్షము అని అర్థం. విజయ దశమి శరన్నవరాత్రుల్లో దశమి తిథి ఈరోజు. దశమి తిథి ప్రత్యేకత ఏమిటంటే శమీ వృక్ష దర్శనము చేసుకోండి అని చెప్పారు. ఒకప్పుడు త్రేతాయుగములో శ్రీరామచంద్రమూర్తి రాక్షస సంహారం కోసం వెళ్ళేటప్పుడు తమ యొక్క గురువైనటువంటి విశ్వామిత్ర మహర్షి మనసులో స్మరించుకొని శమీ వృక్ష దర్శనం చేసుకొని వెళ్ళి యుద్ధం చేసి జయించినాడు. శమీ వృక్షాన్ని దర్శ దర్శించడంలో విశేషం ఏంటంటే అభ్యంతర స్థాగ్నియగు శమీలత అన్నాడు. శమీ వృక్షములో అభ్యంతర లోపల భాగములో అగ్నిశక్తి ఉంటుంది అని మహర్షులు దర్శించినారు. మహాకాళి అగ్నిస్వరూపిణి పరోక్ష ప్రియాహి వై దేవాహ. దేవతలందరూ ప్రత్యక్షంగా కనపడరు మనకు, కానీ అగ్నిదేవుణ్ణి మనం ఆరాధించడం వల్ల, అగ్నిలో హవిస్సును సమర్పించడం వల్ల, అంటే అందులో నెయ్యి ఇలాంటి వే వేసి భగవంతునికి సమర్పించడం వల్ల దేవతలు సంప్రీతులై మనం ఏది కోరుకుంటారో ఇష్టాన్ భోగాన్ హివో దేవాహ దాస్యంతే యజ్ఞభావితాహ. యజ్ఞము చేయడం వల్ల యజ్ఞము చేత గౌరవింపబడినటువంటి దేవతలందరూ కూడా ఇష్టాన్ భోగాన్, మీరు కోరుకునేటువంటి ఇష్టమైనటువంటి భోగములన్నింటినీ దేవాహ దేవతలు ఇస్తారు అని మనకు భగవద్గీత కూడా చెబుతోంది. కాబట్టి అలాంటి దేవతలందరినీ ఆహ్వానించి దేవతలందరికీ ఏ పూజ చేస్తే, హవిస్సులు అర్పిస్తే, యజ్ఞం చేస్తే ఏ పుణ్యఫలం వస్తుందో అంతటి పుణ్యఫలము ఒక్క శమీ దర్శనం వల్ల వస్తుంది. అందువల్ల మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చారు. భగత్ సమస్తమైనటువంటి దేవతా కోటి యొక్క ఆశీర్వాదాలు మీ అందరికీ ఉన్నాయి. అందరికీ దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. శమీ వృక్షాన్ని దర్శించుకొని నమస్కారం పెట్టుకొని ధరించండి. శ్రీ గురుదత్త, జయ గురుదత్త.